ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
సమస్య తెలుసుకోగానే విని ఊరుకునేవారు కొందరు. ఆ సమస్య పరిష్కారానికి తమవంతు సహకారం అందించేవారు మరికొందరు. ఆ రెండవ కోవకు చెందిన వ్యక్తి కశింకోట సీఐ అల్లు స్వామునాయుడు.
మానసిక వికలాంగులైన విద్యార్థుల పాఠశాలను సీఐ అల్లు స్వామినాయుడు సోమవారం సందర్శించి కేంద్రంలో ఉన్న విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ముప్పై కంచాలు, ముప్పై గ్లాసులు, పది చైర్లు తన సొంత నిధులతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చిన్నారులకు క్రమశిక్షణతో కూడిన విద్యను ఓర్పుతో నేర్పుతో అందించాలని అన్నారు. దివ్యాంగులు కూడా అనేక రంగాలలో తమ ప్రతిభను చాటుతున్నారని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా తమ ఉనికిని చాటుతున్నారని అన్నారు. దివ్యాంగులకు చేయూత అందిస్తే వారిలో గల శారీరక లోపాలను అధిగమించి విజయాలను సాధిస్తారన్నారు. వీరికి ఏ సహకారం కావాలన్నా తన వంతుగా సహాయపడతాను అని చెప్పారు. స్కూలు ఉపాధ్యాయుని జీవి రమణమ్మ భవిత కేంద్రం విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరించారు. పాఠశాలలో ఇరవై మంది విద్యార్థులు ఉన్నారని తెలిపారు. అందులో పదో తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థి కూడా ఉన్నారని సీఐకి పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు కెవి సురేష్, కేఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ ఈ చిన్నారులకు ఉపాధ్యాయులు విద్యను అందించడమే కాకుండా వారి తల్లిదండ్రులకు వీరిని తీర్చిదిద్దే విధానం కోసం కూడా అవగాహన కల్పించాలని అన్నారు. ప్రభుత్వం వీరికి అనేక విధాలైన సంక్షేమ ఫలాలను అందిస్తున్నాయని చెప్పారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సమాజ చేయూత అవసరమన్నారు. నేడు వీరి కోసం వారి సమస్యలు తెలుసుకొని స్పందించిన సిఐ స్వామినాయుడు అభినందనీయులు అన్నారు. Assistant special education teacher Korriprolu Venkateswararao మాట్లాడుతూ వివిధ స్థాయిల్లో ఉన్న దివ్యాంగులు గురించి వివరించారు. మాకు సమాజం సహకారం అందిస్తే అద్భుతాలు సాధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కె లక్ష్మణరావు, ఉపాధ్యాయులు ఆచంట రవి, బి శెట్టి ఆనంద్, భవిత కేంద్రం ఉపాధ్యాయురాలు ఎస్ దీప, విద్యార్థులు పాల్గొన్నారు.
కూడా నమస్కారం. ఆ, అలాగే పిల్లలు ప్రధానంగా అందరూ బాగా చదువుతున్నారా? ఏమ్మా? ఆ? ఆ, మన అంధత్వం అనేది చదువుకి మన ఎదుగుదలకి ఆటంకం కాకూడదు. అర్థమైందా? మనకు రిజర్వేషన్స్ ఉంటాయి, అవునా? ఆ, దాన్ని యూజ్ చేసుకోవాలి. చాలామంది ఎగ్జాంపుల్ సార్ చెప్పాడు, ఇప్పుడు చాలా మందిని ఎగ్జాంపుల్ చెప్పారు సెలెక్ట్ అయిన వాళ్ళు, అవునా? ఐఏఎస్ ఐపీఎస్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని మనం ఇది లోపంగా పెట్టుకొని మన ఎదుగుదలకి దాన్ని ఆటంకంగా తీసుకొని షార్ప్గా చూపించుకోకూడదు. అర్థమైందా? మీరు ఆ మిగతా వాళ్ళకంటే మీరే సొసైటీలో మంచి నాలెడ్జ్ ఉంటుంది, అవునా? ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని చదివి మాలాగే మంచి జాబ్స్ కొట్టాలని కోరుకుంటున్నాం. అర్థమైందా? మీకు ఏమైనా అంబిషన్స్ ఉన్నాయా చెప్పండి?
ఆ?
ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయితే?
ఏమవ్వాలనుకుంటున్నారు?
దీపు చెప్పు, ఏమవుదాం?
నువ్వేమవ్వాలనుకుంటున్నావు దీపు?
దీపు చెప్పు.
ఆ?
ఓకే.
పోలీస్. పోలీసే బాబాయ్.
ఆహా. అమ్మా, ఎవరైతే చూడమ్మా, ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళే గెయిన్ అవుతారు సొసైటీలో. అర్థమైందా? విన్నింగ్ అనేది ఎవరి సొత్తు కాదు. అర్థమైందా? ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళే విన్ అవుతారు. ఏమ్మా? కాబట్టి కష్టపడాలి, మనం అనుకున్న గోలు రీచ్ అవ్వాలి. అవునా కదా?
Yes sir.
ఆ, అది మనకున్నటువంటి రిజర్వేషన్స్, అలాగే మనకున్న మీకు గవర్నమెంట్ కొన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది, ఇవన్నీ యూజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అర్థమైందా? నాకు నాకు ఏంటిది నోరు రాదు, లేకపోతే నాకు కనిపించదు అనే ఆ అంధత్వాన్ని మనం సాకుగా పెట్టుకొని మనం ఆ, చేరాల్సిన గోల్ రీచ్ అవ్వలేము. అర్థమైందా? ఇదన్నీ మనం మనం సాధించగలం, ఏదైనా చేయగలం, I can do, who can do అని అనుకున్నప్పుడే మనం మన గోల్ రీచ్ అవ్వగలం. అవునా కదా? ఇప్పుడు Sir తీసుకు సార్ ఎలాగ మరి స్కూల్ అసిస్టెంట్ అయ్యారు.
Yes sir.
మీ అందరికి ఎక్కడికో మనం ఎగ్జాంపుల్ మోడల్కి వెళ్ళవసరం లేదు. అవునా? మరి సార్ ఎలా మరి జాబ్ కొట్టారు? అర్థమైందా? ఇవన్నీ జయించుకుంటూ ఆయన ఈరోజు ఆ పొజిషన్లో ఉన్నారు. కాబట్టి సారే మీకు రోల్ మోడల్, ఎక్కడో ఎవరో దూరం ఉన్న వాళ్ళు కాదు. అర్థమైందమ్మా? కాబట్టి అందరూ చదవాలి, జాబుల్లోకి రావాలి, అలాగే మనం కొంతమందికి హెల్ప్ చేయాలి. అర్థమైందమ్మా?
Yes sir.
Thank you.
అలాగే పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈ రోజున ఒక చక్కని కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందులో పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు సార్ ఒక మంచి మాట చెప్పారు. దానికి ఉదాహరణ అమ్మ మీకు కూడా సూచిస్తున్నాను. మనకు అనేక రకాల వీడియోలు వస్తున్నాయి. మన వీడియోలో ఒక స్త్రీ అమ్మాయి, ఆవిడ పదిహేను ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి, రెండు చేతులు లేవు పూర్తిగా, అయినప్పటికీ కాలుతో బ్రష్ పట్టుకుని అద్భుతమైన బొమ్మను గీస్తోంది.
రమణమ్మ గారు వచ్చారు ఒకరోజు, వచ్చి ఎమ్ఆర్సీకి వచ్చారు. సార్, మా స్కూల్లోని భవిత పిల్లలకి చైర్స్ ప్లేట్లు లేవు అనుకున్నానంటే వెంటనే యాక్చువల్గా నేను ఇద్దాం అనుకున్నాను.
అడిగాను సార్, అడిగాను సార్.
యాక్చువల్గా ఆ ఛాన్స్ మీరు కొట్టేశారు. అదే చెప్పాను మేడం గారికి ఆ రోజు, నేను ఇస్తానులేమ్మా ప్లేట్లు పక్కన పెడితే. మరి మేడం గారు మీరు ఇచ్చారు, ఆ ఛాన్స్ మీ సదవకాశం మీకు ఇచ్చారు. నేనే వాళ్ళకి ఏదైనా చేద్దాంలేమ్మా మనం ఎందుకంటే ఇవ్వలేం వాళ్ళకి అది. నెక్స్ట్.
పిల్లలతోనే ఉంటాం సార్. తర్వాత మన పిల్లలకి నైన్త్ టెన్త్ పిల్లలకి పద్దెనిమిది వేలు వస్తాయి సార్. అవి మేము మన మండలంలో మూడు లక్షల యాభై వేలు వచ్చాయి సార్. ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మన టెన్త్ క్లాస్ పిల్లలకి నరసింపల్లి, తాళ్ళపాలెం, కనుమూరుపాలెం, బయ్యవరం, వెదురుపర్తి ఈ ఐదు క్లస్టర్లో కలుపుకొని మన నైన్త్ టెన్త్ పిల్లలకి మూడు లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ అయ్యాయి సార్. అలాగే మన భవితా సెంటర్కి రోజు డైలీ వచ్చిన పిల్లలకి సమ- సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళు మనకి మూడు వేల రూపాయలు ఇస్తారు సార్ ఒక స్టూడెంట్. అలా మనకి ఇరవై మంది పిల్లలకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చారండి. అలాగే ఎస్కార్ట్ అలవెన్స్ అంటే పిల్లల్ని తోడు తల్లి తీసుకొని వస్తుంది సార్. ఆ తల్లికి బ్యాంకులో మూడు వేల రూపాయలు వేస్తారు సార్. అలా అలా ఎస్కార్ట్ అలవెన్స్ పదిహేడు మంది పిల్లలకి ఇచ్చారండి. అలాగే గర్ల్స్ స్టైఫండ్ మనకి మన పిల్లలకి నర్సింబెల్లి, బయ్యవరం, తన్నూరుపాలెం, తాళ్లపాలెం, వెదురుపర్తి.